Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూసి లైక్ అండ్ మధ్యలో స్కిప్ చేయకుండా. ఈరోజు వచ్చేసి ఇరవై ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఇంక చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఐదు ఐదు వందల రూపాయలు ఐదు వందల యాభై రూపాయలు అయితే పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ ధర దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా.